Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఇప్పుడు ఒక మిక్స్డ్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చూపించబోతున్నానండి. ఇది వచ్చేటప్పటికి తస్సర్ మెటీరియల్. అయితే మిస్ప్రింట్ మిస్టేక్ ఎక్కడైనా చిన్నగా ఉన్న అడ్జస్ట్ అవుతాం మన వాళ్ళు తీసుకోవచ్చు. నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడే చెకింగ్ చేసి పంపిస్తాము. ఒకవేళ డ్యామేజ్ పెద్దగా ఉంటే మీకు ఇన్ఫామ్ చేసేస్తాము. అది అడ్జస్ట్ చేసుకునే విధంగా మ్యాక్సిమం చిన్నగానే వస్తాయి. ఓకే అంటే తీసుకోండి. ఇక్కడ మీకు ఒక ప్రింట్ కనిపిస్తుంది కదా, ఇది ఫుట్ ప్రింట్స్ లాగా ఉంది. అయితే ఇవేంటంటే కంపెనీస్లో చాలా చోట్ల ఈ శారీస్ అనేవి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ పళ్ళు పోర్షన్ దగ్గర మీకు ఇది ఉందండి. బేకింగ్ సోడా వేసి వాష్ చేస్తే వెళ్ళిపోతుంది, కానీ శారీ బాగుంటుంది. ఓపెన్గా చెప్పేస్తున్నాను, ఈ మిస్ప్రింట్ అనేది మీకు నైంటీ నైన్ పర్సెంట్ వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇక ఇక్కడ ఒక చిన్న మిస్ప్రింట్. ఇవన్నీ కూడా థౌజండ్ అట్లా సెల్ అయిన శారీస్ అనమాట. ఈక్వల్గా పట్టుకోరా. ఇగోండి ఇక్కడ ఇదంతా కూడా కొంచెం బేకింగ్ సోడాలు వేసి వాష్ చేస్తే వెళ్ళిపోతాయండి. ఇవైతే ఒక one fifty to two hundred saris వరకు సెల్ చేసాము. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ ప్రైస్ పెడతాను, క్యాల్సీ ప్రైస్ పెట్టాము. సో ఇవన్నీ కూడా మీకు సెవెన్ మేము మేము అప్పుడు సెవెన్ ఫిఫ్టీలో అట్లా ఇచ్చాము, కానీ ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ ఫైవ్ అండి. ఓకేనా? నేనైతే ఫుట్ ప్రింట్స్ ఉన్నాయని చూపించాను. అవి ఏంటంటే నేను చెప్పినట్టు కంపెనీస్లో అటు ఇటు ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు జనరల్గా మీకు నేను చెప్తూ ఉంటాను, ఏదైనా శారీ ఉంటే వాష్ చేసుకొని వేసుకోవాలి. Because అది ఎంత శారీ అయినా కూడా చాలా ప్లేసెస్లో వెళ్ళి వస్తుందని చెప్పేసి నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం. ఈ శారీ వచ్చేటప్పటికి ఒక మిక్స్డ్ కాటన్ అండి. సో బ్లౌజ్ ఉండదు ఈ శారీకి, ఆఫర్లో పెడతాను. బ్లౌజ్ లేదు, కేవలం three eighty five offer price. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు. ఇది ఒక మిక్స్డ్ కాటన్. ఓకేనా? మిక్స్డ్ కాటన్ నచ్చితే తీసుకోండి. Peach colour. Next one చూద్దాం. ఇది ఒక మిక్స్డ్ లెనిన్ అండి, బాగుంటుంది. పైపింగ్ వస్తుంది శారీకి, ఇలాగా టజల్స్ వస్తాయి, కానీ బ్లౌజ్ ఉండదు. Three eighty five offer price. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఉండదండి, మళ్ళీ చెప్తున్నాను. ఈ శారీ వచ్చేటప్పటికి చినాన్ శారీ. ఇక్కడ ఒక్క దగ్గరే కొంచెం రస్ట్ మరకలాగా ఉంది. సో ఒక్క దగ్గరే ఉంది, ఇంకా మిగిలిన ఎక్కడ చోట లేదు. దీనికి బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. Only seven fifty offer price. Seven fifty అండి ఆఫర్ ప్రైస్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది చినాన్ ఐటమ్ వస్తుంది, చిట్పళ్ళు లెనిన్ శారీ అండి. Three seventy five offer price. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి లైన్స్తో ఉంటుంది. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, కానీ ఈ లైన్స్తో ఉన్న బ్లౌజ్ మీకు పనికి రాదు. కాంట్రాస్ట్ బ్లౌజ్ పే చేస్తేనే బాగుంటుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన చిన్న బార్డర్ వస్తుంది. నెక్స్ట్ పెడుతున్న శారీ వచ్చేటప్పటికి మహేశ్వరి కాటన్, బాగుంది. ఇది పళ్ళు. యాక్చువల్గా శారీ ఇలా వస్తుంది మీకు, బ్లౌజ్ కూడా ఉంది. ఇవన్నీ మేము సిక్స్ ఫిఫ్టీలో ఇచ్చిన శారీ. ఇవాళ ఆఫర్ ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ కోడ్ ట్వంటీ, ఒకటే పీస్ ఉంది, లాస్ట్ పీస్. మంచి మహేశ్వరి కాటన్.
ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి. శారీ పళ్ళు అంతా కూడా చాలా హెవీగా ఉంది. అండ్ మ్యాంగో బార్డర్ వచ్చేటప్పటికి double border along with raising borders అనమాట. కలర్ చా ఎంత బాగుంది చూడండి, అసలు నాకు మస్తు నచ్చింది పీస్. ఇవి అడిగినా కూడా దొరకలేదండి మ్యాంగో డిజైన్. నేనైతే మొత్తం ఇవే తీసుకుందాం అనుకున్నాను, బట్ నో, దొరకలేదు. పైన కూడా మనకి ఇలాగే వస్తుంది డబల్ బార్డర్. ఒకసారి చూడండి ఎంత గ్రాండ్గా ఉందో పీస్. ఇది పైన క్యాప్చర్ అవ్వట్లేదు, ఎస్ కనిపిస్తుంది కదా, అంత బాగుందన్నమాట. లుక్ వైజ్ చాలా బాగుంది. వెయిట్లెస్ ఉన్నాయండి, అసలు లక్కీ అని చెప్పుకోవచ్చు తెలుసా. ఇంత హెవీ వీవింగ్ వచ్చి వెయిట్లెస్లో శారీస్ వస్తున్నందుకు నేను హ్యాపీ. Because అంత వెయిట్లెస్ కట్టుకుంటున్నాం కదా, ఇప్పుడు ఎవరికి వెయిట్ ఇష్టం లేదు, ప్రాబబ్లీ అందరికీ లైట్ వెయిట్స్లోనే కావాలి. ఇది బ్లౌజ్ అండి, కట్టు చింగులు. ఇది కలర్ మాత్రం సూపర్. మీరేమంటారు? టజిల్స్ వచ్చాయండి శారీలో, చాలా బాగుంది. ఇది మనకి సాటిన్ క్రేప్. ఇప్పటివరకు మనం మష్రూ క్రే సిల్క్ చూసాం కదా, ఇది మాత్రం సాటిన్ క్రేప్ వస్తుందండి. కలర్ బాగుంది. మనకేమంటే పింకిష్ రెడ్ షేడ్ అనమాట. ప్యూర్ పింక్ కాదు, ప్యూర్ రెడ్ కూడా కాదు. బాగుంది పీస్. బ్లౌజ్ అండి ట్వెల్వ్ ఫిఫ్టీ షిప్పింగ్ ఉంటుంది. శారీ కలర్ చాలా చాలా బాగుంది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ప్యూర్ చినాన్ అండి, నైన్ ఫిఫ్టీలో ఉన్న శారీ ఇవాళ ఆఫర్ ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీ. ఇది ఒక డిఫరెంట్ షేడ్ అనమాట, పింక్లోనే చాలా బాగుంది. దీని బ్లౌజ్ కూడా లెహరియా ప్యాటర్న్లో వస్తుందండి ఈ విధంగా. సూపర్ ఉంటుంది శారీ కట్టుకుంటే. అండ్ ఇంకొక beautiful chinon sari with different borders, seven fifty offer ప్రైస్లో వస్తుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. And here is the blouse. First price పెడతానండి, ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు క్రిస్టమస్ ఉంది కదా, చాలామంది మమ్మల్ని వైట్ షేడ్స్ అడుగుతారు. అయితే ప్యూర్ వైట్ కాదు కానీ కొంచెం కాస్ట్లీ ఫీల్ ఉన్న శారీస్ కాబట్టి మీకు ఫెస్టివల్కి అయితే బాగుంటుంది. సో న్యూ ఇయర్ కూడా ఉంది కదా, చాలామంది అడుగుతారు. అండ్ ఇక్కడ చిన్న లైన్ ఉంది చూసారా, ఇదే కొంచెం మిస్ప్రింట్ లాగా ఉందనుకోవచ్చు. అంటే వీవ్ కొంచెం ఇగోండి, ఇంతకు మించి ఏమీ లేదు. ఒక్కసారి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోండి. ఇగోండి పట్టుకోరా. శారీ బాగుందండి, ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చింది. అండ్ మధ్యలో మనకి ఈక్వల్గా ఓపెన్ చేయి, కొంచెం పైకి లాక్క బాగుంది. సో మనకి ఏంటంటే క్లియర్ ఉందా, ఒక్క నిమిషం. శారీ కలర్ బాగుంది. బై the way ఇది కొత్త డిజైన్ అని చెప్పుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను అంటూ ఉంటా కదా, ఈక్వల్గా ఓపెన్ చేయి.
పర్ల్స్ చైన్ వేసుకుంటే ఇంకేం అవసరం లేదు. శారీ మాత్రం ఎక్సలెంట్. ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ పర్పస్ కూడా బార్డర్ వస్తుంది. ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించాలి. శారీకి ఇంకా అందం పోకుండా ఉంటుంది, హెవీనెస్ ఉండదు. అప్పుడు చాలా ఎలిగెంట్గా ఒక క్లాస్ లుక్ ఉంటుంది శారీలో. సో ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. పళ్ళులో టజల్స్ వచ్చాయండి. ఈ కలర్ వచ్చేటప్పటికి మామిడి పచ్చ రంగు అంటారు కదా, ఆ కలర్ అనమాట. కొంచెం జరపరా, మామిడి పచ్చ రంగు. చూడండి ఎంత బాగుందో పీస్. ఇది మష్రూ సాటిన్ క్రేప్, ఓకేనా? ఇది మష్రూ సాటిన్ క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. ఫస్ట్ చూపించాను కదా, అందులోనే ఇంకొక పీస్ కలర్ వచ్చింది. ట్వెల్వ్ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది అడిషనల్, ఓకేనా? మామిడి పచ్చ రంగు. సో నెక్స్ట్ అప్కమింగ్ సంక్రాంతి ఉంది కదా, సో బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తాయి, అసలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఒక బ్యూటిఫుల్ లెనిన్ శారీ అండి. ఇదంతా కూడా మనకి గ్లిటర్ వర్క్. శారీకి బ్లౌజ్ రాదు. సో అన్ని డీటెయిల్స్ చెప్తున్నానండి. సో ఆఫర్ ప్రైస్ జరపరా త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్, ఓకేనా? బ్లౌజ్ రాదు. Three eighty five offer price, ఇవాళ ఆఫర్ ప్రైస్, క్లియరెన్స్ ప్రైస్. ఇది కూడా అంతే friends, linen sari without blouse three eighty five. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ రాదు. చిన్నగా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, మిస్టేక్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ రాదు. ఒకవేళ చిన్నగా ఉన్నా అడ్జస్ట్ అవ్వాలి, పెద్దగా ఉంటే ఎక్స్చేంజ్ ఇస్తాము. ఇక్కడే చెకింగ్ చేపిస్తాను, no problem. Three eighty five. Next ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది ఒక మిక్స్డ్ డోలా శారీ అండి, చాలా బాగుంటుంది. ఇగోండి పళ్ళు, ఇది బ్లౌజ్. ఆఫర్ ప్రైస్ పెట్టేస్తున్నాను, నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. For the price of five one five అండి, సెవెంటీ రూపీస్ ఆఫ్, ఓకేనా? ఫైవ్ వన్ ఫైవ్ షిప్పింగ్ ఉంటుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. One more beautiful colour combination అండి. శారీ మాత్రం సూపర్ అసలు. అయితే శారీలో చిన్న ప్రాబ్లం, ప్రాబ్లం అంటే ప్రాబ్లం కాదు, జస్ట్ ఇక్కడ కొంచెం ఫోల్డ్ అయింది, ఓకే? ఇది ఫస్ట్ పాయింట్ అంతే. పట్టుకోరా, ఎంత బాగుంది చూడండి. ఇదంతా కూడా మీకు వీవింగ్ అనమాట, అండ్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా బాగుందండి పీస్. హాఫ్ వైట్ పైన కూడా మనకి ఇదే విధంగా బార్డర్ వస్తుంది, కనిపించట్లేదు కదా, let me show you. So same కింద పైన కూడా ఒకే రకంగా మీకు బార్డర్ రావడం జరుగుతుందండి. క్లియర్గానే ఉంది కదా. మార్నింగ్ వీడియో చేసినప్పుడు ఫస్ట్ ఎందుకో చూపించేటప్పుడు బ్లర్ వచ్చిందండి, తర్వాత మళ్ళీ సెట్ అయింది వీడియో. అందుకోసమే కొంచెం జాగ్రత్తగా చేస్తాను. అయితే మనకి ఏంటంటే కొన్ని కొన్నిసార్లు హెచ్డీకి కన్వర్ట్ అవ్వడానికి టైం పడుతుంది అనమాట. అంటే హై క్వాలిటీకి కన్వర్ట్ అవ్వడానికి టైం పడుతుంది. Here is the blouse concept అండి. బాగుంది పీస్. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు అనుకొని తీసుకోండి, మోస్ట్లీ లేదు. సో నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఉంటుంది. శారీ మాత్రం ఆసమ్. ఒక బ్యూటిఫుల్ జార్జెట్ శారీ అండి. Here is the blouse, కాంట్రాస్ట్లో వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ కూడా బార్డర్ వస్తుంది. Offer price five one five. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి కంపల్సరీగా, ఇలా ప్రైస్ ఉండాలి, ఆఫర్ ప్రైస్. ప్రతి హల్దీ ఫంక్షన్ మన ఫంక్షన్ అయిపోయింది కదండి. ఒకప్పుడు అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మన పెళ్ళిళ్ళ అంటే అప్పుడు ఎవరైతే almost two thousand fifteen fourteen twelve ఆ టైంలో చేసుకున్నారో ఎవరికీ తెలియదండి హల్దీ ఫంక్షన్ ఇంత గ్రాండ్గా తెలియదు. ఏదో చేశారంటే అప్పుడు చేశారు ఇంట్లో వరకు కదా. ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ అంటే ఎల్లో ఎన్ని ఫంక్షన్స్ మనకి, మళ్ళీ కట్టుకున్న చీర కట్టుకోవాలనిపించదు, కొంచెం వెరైటీగా కావాలి. So beautiful yellow is here. Blouse కూడా చాలా బాగా వచ్చింది. By the way double border వచ్చిందండి. అయితే ఈ శారీకి ఈ బ్లౌజ్ అయినా వేయండి, లేదు అంటే పేర్ విత్ సమ్ గ్రీన్, ఎంత బాగుంటుందో చీర. ఇంకేం చెప్పడానికి లేదు, జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ. సో నేనైతే బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇస్తాను ఇస్తున్నాను అనుకుంటున్నాను. కంటెంట్ నచ్చిన వాళ్ళు లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఇంకొక beautiful sari for the price of five one five అండి. ఇది కూడా మనకి మిక్స్డ్ మెటీరియల్, తసర్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సారీ ఫైవ్ వన్ ఫైవ్ ఇట్లా పెట్టండి, సారీ ఇట్లా పెట్టేసేయండి, ఓకేనా. ఫైవ్ వన్ ఫైవ్ షిప్పింగ్ ఉంటుంది. బ్లౌజ్ కొంచెం మిస్ మ్యాచ్లో వచ్చింది వేరే ఫ్యాబ్రిక్తో, సో ఆఫర్లోనే ఇస్తున్నాను. మీ దగ్గర ఎటువంటి బ్లౌజ్ ఉన్నా పే చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కూడా చాలా బాగుంటుందండి. మనకి మిక్స్డ్ డోలా తసర్ లాగా ఉంటుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది. యాక్చువల్గా బార్డర్ లోపలికి పోయింది కానీ బాగుంది పీస్, మీకు కనిపించట్లేదు దీని బ్యూటీ. ఇది యాక్చువల్గా బార్డర్, ఓకేనా. Five one five last offer price. Next beautiful linen sari, cut finishing వచ్చింది. అన్ని కలర్స్ అయిపోయినాయి. Last one colour, offer price five one five. Five ఫిఫ్టీలో ఇచ్చాము, ఫైవ్ వన్ ఫైవ్ ఆఫర్లో ఇస్తున్నాను. Light baby pink georgette item. ఇదంతా థ్రెడ్ బార్డర్స్ అండి. అండ్ స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ. దీని offer price five one five అండి. ఫైవ్ ఫిఫ్టీలో ఇచ్చాము ఈ శారీస్ అన్నీ కూడా. So offer price is five one five, shipping ఉంటుంది. అపూర్వ పట్టు శారీ. సో దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది పళ్ళు అండి. శారీ కోడ్ చూపిస్తాను. కోడ్ ఏదిరా?
ఇది ఒక డార్క్ మెరూన్ షేడ్ అండి, మెరూన్ రెడ్ లాగా ఉంది. సో ఒక అంటే యూనిక్గా ఉంది కలర్. ఇది రెగ్యులర్ కలర్ అయితే కాదు, అది నేను చెప్పగలను. రెగ్యులర్ కలర్ అయితే కాదు హండ్రెడ్ పర్సెంట్. ఒక one of the nice maroons లాగా కనిపిస్తుంది. ఆబ్వియస్గా కట్టుకుంటే చాలా బాగుంటుంది. పైన మనకి ఇదే విధంగా కింద ఎలా బార్డర్ వచ్చిందో పైన కూడా అదే విధంగా వస్తుంది బార్డర్. కొంచెం లెంత్ ఎక్కువ తీసుకోబాగుంది. ఇవి డిజైన్ చూస్తే మీకు లహరియా లాగా కనిపిస్తుందండి, అక్కడక్కడ కాదు. అర్థమైంది అనుకుంటున్నా డిజైన్. దీనికి బూటా బ్లౌజ్ వచ్చింది. ఒకసారి మీరు డిజైన్ గమనిస్తే ఇదంతా కూడా మీకు లహరియా స్టైల్లో పికాక్స్ వీవింగ్ ఇచ్చారనమాట. బాగుంది పీస్, చాలా యూనిక్ ఉంది. కలర్ కూడా ట్రెడిషనల్గా ఉంది. దీని మీద కనుక మంచి డార్క్ మ్యాంగో గ్రీన్ వేస్తే వింటేజ్ స్టైల్ ఆఫ్ కలర్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా, సో అలా ఉంటుంది. ఈ శారీస్ మేమైతే ఆల్మోస్ట్ సెవెన్ ఎయిటీ ఫైవ్ వరకు అట్లా ఇచ్చామండి. ఇవాళ offer price six fifty rupees, clearance price. నచ్చితే తీసేసుకోవచ్చు. అపూర్వ పట్టు. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కూడా అంతే అండి, dark wine colour combination with green colour combination. దీనికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇలా ఇలాగా. So offer price six fifty. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే. ఇది ఒక మనకి warm silk kind of material వస్తుందండి. పళ్ళు అయితే శారీకి బ్లౌజ్ రాలేదండి, అదొకటే minus. So offer price six eighty five. నచ్చితే తీసేసుకోవచ్చు. So clearance price six eighty five. ఇది కూడా అంతే అండి, offer price six six seventy five rupees. Apoorva పట్టు, last one piece, sorry six seventy five rupees. Apoorva పట్టు అండి, పళ్ళు అండ్ దీనికి బూటా బ్లౌజ్ వస్తుంది. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఈ శారీ వచ్చేటప్పటికి కొంచెం పెద్దవాళ్ళకి బాగుంటుంది. Of course like forty five plus వాళ్ళకి కొంచెం డీసెంట్గా ఉంటుంది. అండ్ ఇది కూడా మీరు గమనిస్తే ఈ బర్డ్స్ డిజైన్ ఏదైతే ఉందో ఇదంతా కూడా మీకు లెహరియాలో కనిపిస్తుందండి. సో అక్కడక్కడ ఉన్నట్టు కాదు, కంప్లీట్గా లెహరియా స్టైల్లో డిజైన్ చేశారు. కట్ట చెంగులో అండ్ బ్లౌజ్ చాలా హెవీగా ఉంటుంది. బాగుందండి పీస్, అస్సలు అంటే అస్సలు మిస్ చేయరు. ఎక్సలెంట్. చాలా లైట్ వెయిట్లో ఒక మంచి pink sari, twelve fifty shipping ఉంటుందండి. ఇంకొక శారీ అండి, ఇది కూడా ఆఫర్ ప్రైస్ మనకి సిక్స్ ఫిఫ్టీ. అపూర్వ పట్టులోనే, నచ్చితే తీసేసుకోండి. Bottle green. Next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అపూర్వ పట్టులోనే అండి, సిక్స్ ఫిఫ్టీ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. దీనికి పళ్ళు పైతాని వచ్చింది. And here is the blouse concept.
ఫ్రెండ్స్, ఇవి మేము మార్నింగ్ పెట్టినప్పుడు చాలా వరకు అయిపోయినాయండి. లైట్ వెయిట్లో ఒక మిక్స్డ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఒక మంగళగిరి సిల్క్ అంటున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు సంహౌ. కొంచెం పైకి లాగరా సరే. మంగళగిరి సిల్క్ స్టైల్ అనుకోవచ్చు. శారీ చాలా బాగుంటుందండి. ఈ విధంగా వస్తుంది మీకు, ఓకేనా. బ్లూకి కిందంతా కూడా కలంకారీ డిజైన్ అండ్ పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇక్కత్ స్టైల్ ఇట్లా వస్తుంది. ఒకసారి నేను శారీ కోడ్ చూపిస్తానండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సిక్స్ ఎయిటీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. కొంచెం ఇట్లా క్రాస్ బెటరా. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి. ఇలా ఒక మంచి లైట్ ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ ఇది ఒకటి. ఇదేమో జరీ బార్డర్ వచ్చింది, ఇందాక దానికేమో ప్లెయిన్ బార్డర్ కలంకారీ వస్తుంది. చాలా లైట్ వెయిట్, అసలు వెయిట్లెస్ ఉందన్నమాట. సో ఎస్పెషల్గా వర్కింగ్ ఉమెన్కి బాగుంటుంది, క్లాస్గా ఉంటుంది బై the way. So ఇది జరీ బార్డర్, కింద దానికి జరీ బార్డర్ లేదు డియర్ వన్స్, మళ్ళీ చెప్తున్నాను. ఇది చూడండి ఎంత బాగుందో. సిక్స్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. ఇదంతా కూడా మీకు పెయింటింగ్ స్టైల్ వచ్చిందనమాట. Awesome. Six eighty five shipping charges ఉంటాయి ఫ్రెండ్స్. క్యాట్లాగ్ శారీస్ అనమాట. ఇది పళ్ళు వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది కూడా బాగుంది. అయిపోయినాయండి, జస్ట్ సింగిల్సే ఉన్నాయి. కలంకారీ, వావ్. పళ్ళు, శారీ చాలా బాగుంది. మీరు చూస్తున్నంతా కూడా జరీ బూటా అండి. Only six eighty five. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది. And here is the sari. Video నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఎక్కడైనా చిన్నగా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, మిస్టేక్స్ నైంటీ నైన్ పర్సెంట్ రాదు, కానీ వన్ పర్సెంట్ ఎక్కడైనా చిన్నగా ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. Please make parcel opening video proof, must and should. Thank you so much for watching. ఇది మనకి డోలా మెటీరియల్ అండి. సో దీనికి వితౌట్ బ్లౌజ్ అనమాట చీర ఇది. Offer price six eighty five, blouse ఉండదు, డోలా మెటీరియల్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ వామ్ సిల్క్ అండి. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి లేదారా చూడు, ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వచ్చిందండి, డార్క్ కలర్ కాంబినేషన్. ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వచ్చింది.
Offer price seven eighty five, hundred rupees off అండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని టూ కట్స్ ఉన్నాయి చూపిస్తాను, తర్వాత నేను మష్రూ సిల్క్ కూడా మీకు యాడ్ చేస్తానండి. ఇవి వచ్చి ఇవన్నీ కూడా ఫుల్ శారీస్ ఇప్పటివరకు మీరు చూసినాయి. ఓకే, ఇప్పుడు నేను పెడుతున్న శారీస్ మీకు టూ కట్ శారీస్. ఇగోండి, ఇవి టూ కట్ శారీస్. వీటికి బ్లౌజెస్ రావు. అయితే మీకు సిక్స్ మీటర్స్ వరకు శారీ వస్తుంది. పళ్ళు రన్నింగ్ రావచ్చు. Five and half to six meters sari hundred percent మీరు యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ టూ ఎన్బి అని ఉన్నాయి మాత్రమే టూ కట్స్, మిగిలిన అన్నీ కూడా నేను చూపించిన ఫుల్ శారీస్. కన్ఫ్యూజ్ అవ్వకండి. ఒకటే పీసారా ఇది? ఓన్లీ త్రీ ఎయిటీ ఫైవ్ అండి. ఇవన్నీ కూడా మీకు త్రీ ఎయిటీ ఫైవ్లో వస్తాయి. ఇవన్నీ టూ కట్స్ అండి ఇప్పుడు పెడుతున్నాయి. మీకు జాయింట్ అనేది కుర్చీలలోకి వెళ్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఇగోండి ఇంకొక పీస్. ఇవన్నీ టూ కట్స్. రైట్, ఇంకా ఉన్నాయా? వీటికి బ్లౌజ్ రాదు, రెండు ముక్కల చీరలు, జాయింట్ అనేది కుర్చీలలోకి వెళ్తుంది. మంచి జార్జెట్ ఐటమ్, చెప్పడం మర్చిపోయా. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. ఏవి కావాలంటే అవి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్. టూ ఎన్బి అని ఉన్నాయి మాత్రమే టూ కట్స్ అండి, మిగిలిన అన్నీ కూడా ఫుల్ శారీస్. మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి. సో అందుకోసమే రిపీటెడ్గా చెప్తున్నాను. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. So all matte colours, quality అయితే అసలు ఎక్సలెంట్ ఉందండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. సూపర్ క్వాలిటీ వస్తుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. Seven is the code. All at three eighty five, shipping అనేది అడిషనల్. ఇంకా ఫుల్ శారీస్లో రిలీజ్ అవ్వలేదు. అయితే బ్లౌజెస్ వచ్చినా కూడా మిస్ మిస్ మ్యాచ్ వస్తున్నాయండి. సో బ్లౌజెస్ లేకుండానే తీసేసుకున్నాను, కానీ క్వాలిటీ మాత్రం బాగుంటుంది. అయిపోయినామా? ఇంకొక beautiful piece, all at three eighty five. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ టూ ఎన్బి అని ఉన్నాయి మాత్రమే టూ కట్స్ అండి, మిగిలిన అన్నీ కూడా ఫుల్ శారీస్. మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎందుకంటే అన్ని రెండు ముక్కల చీరలే అని అనుకుంటారు. కాదు, ఓన్లీ ఇప్పుడు నేను ఇవి ఏవైతే పెడుతున్నానో ఇవన్నీ మాత్రమే టూ కట్ శారీస్, మిగిలిన కూడా ఫుల్ శారీస్. సో ఇప్పుడు కొన్ని మష్రూ సిల్క్ శారీస్ ఉన్నాయండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో ఉన్నాయి, అవి కూడా చూసేసేయండి.